మమ్మీ తింటున్నావా? ఇటు చూడు, బుగ్గలో ఏం పెట్టుకున్నావు తల్లి? చూడొచ్చుగా. నేనేం తీయట్లే వీడియో, జస్ట్ ఇట్లా పెట్టిన అంతే. ఉత్తుత్తిగానే పెట్టిన నేను, ఉత్తిగానే పెట్టిన మమ్మీ. ఇంగో చూడు, ఇటు చూడుమా. హలో చెప్పు అందరికి. హలో హలో ఫ్రెండ్స్ అని చెప్పు. మమ్మ కొద్దిగా చెప్పు చెప్పు తల్లి చెప్పు. హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. యాక్చువల్లీ మేము బాగున్నామంటే బాగాలేము. మాన్యకి నైట్ ఫిట్స్ వచ్చింది, తన హెల్త్ మంచిగా లేదు. తనకి అసలు ఫిట్స్ ఎప్పుడు వస్తుందో కూడా అర్థం కావట్లేదు. లాస్ట్ ఇయర్ ఇదే సీజన్లో వచ్చింది. అయితే రెగ్యులర్గా మేము మెడిసిన్ వేస్తూనే ఉన్నాంలే, కానీ మేబీ డోసేజ్ అనేది సరిపోవట్లేదు అనుకుంటా. అందుకనేసి తనకి నైట్ సడన్గా నైన్ థర్టీకి అట్లా మేము అన్నం తింటున్నాం అనమాట. అయితే ఇంకా తిను తినేసి ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది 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 పట్టుకో. నైన్ థర్టీకి నిన్న సండే కదా చికెన్ వండినా, చికెన్ మంచిగా తింటుంది మా పాప. అయితే ఇంకా ఏదో పడ్డది మమ్మీ,
పట్టదా?
ఛార్జింగ్ తక్కువ ఉంది. ఇంకా నైన్ థర్టీకి అన్నం తినిపించిన. అయితే కళ్ళు కొంచెం ఎర్రగా ఉన్నాయి, లైట్గా ఒళ్ళు వేడిగా ఉన్నట్టుంది. నేను నిన్న అబ్జర్వ్ చేయలేదు, యాక్టివ్గానే ఉంది అసలైతే. ఇంకా మంచిగానే ఉంది కదా అనేసి మేము డైలీ రోజులాగే అన్నం తినిపించామన్నమాట. తినిపించిన ఐదు నిమిషాలకే అట్లా కొంచెం అట్లే రెగ్యులర్గా మేము మెడిసిన్స్ మెడిసిన్ ప్రాపర్గా యూజ్ చేస్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో అసలు రావట్లేదు. ఇయర్లీ వన్స్ అట్లా ఒకసారి వస్తున్నాయి అన్నమాట. అయితే వచ్చే ముందు మనకు అసలు తెలియట్లేదు అనమాట. తనకి ఏ కారణం చేత అసలు ఫిట్స్ వస్తున్నాయో కూడా అది అర్థం కావట్లేదు. అంటే తను కొంచెం ఏమైనా వీక్గా అనిపించినప్పుడు అట్లా వస్తున్నాయా లేదంటే, నిన్నైతే సిమ్టమ్స్ ఎక్కువ ఏం లేవు మా పాప దగ్గర. కాకపోతే లైట్గా కొంచెం ఫీవర్ అనిపించింది. ఫీవర్గా ఉందంటే బయట వాతావరణం వర్షం వస్తున్నది కదా, వేడిగానే ఉంటుంది కదా ఒళ్ళు అనేసి అనుకున్నాం. కొంచెం కాస్త లైట్ వేడిగా అనిపించింది, కానీ తను యాక్టివ్గానే ఉంది. అయితే ఇంకా నిన్న సండే కదా చికెన్ వండేసి ఇంకా ఈవినింగ్ టైంలో మేము నైట్ నైన్ ఓ క్లాక్ అట్లా తింటున్నాం అనమాట. అయితే నేను తినేసాను ముందే, తనకి ఇక తినిపిద్దాం అనేసి ఇక తినిపించాను కూడా, మా హస్బెండ్ తినిపించారు. తర్వాత ఇంకా మంచం మీద జస్ట్ అలా కూర్చోబెట్టుకున్నా అంతే. ఇంకా తను ఒక్కతే పాపం ఇట్లా ఇట్లా అని నోట్లో నుంచి కొంచెం నురగా వచ్చేసింది, చిన్న సన్నగా అది. ఇంకా మాకు అర్థమైపోయింది వెంటనే ఫిట్స్ వచ్చేస్తున్నాయి అనేసి. ఇంకా మెడిసిన్ వే ఒకటి ఉంటుంది అనమాట, ఎమర్జెన్సీ మెడిసిన్, అది స్ప్రే చేయాలన్నమాట నో ముక్కులో. అయితే అది లాస్ట్ ఇయర్ మేము అంతకు ముందే వచ్చినప్పుడు కొన్నాం అనమాట.
చూసుకోకుండా అదే వేసేసినాం. అది డేట్ కూడా అయిపోయింది. నైట్ చూస్తే ఏముంది, అది ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోయింది. కానీ ఇంకా వేరే ట్యాబ్లెట్స్ ఉంటాయన్నమాట, అవి కూడా ఒకటి వేస్తే నిద్రపోతుంది అనమాట. అది ఒకటి వేసేసినాము. కానీ నైట్ ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ వచ్చినాయి అనమాట ఫిట్స్. ఇంకా కంట్రోల్ కాలేదు వెంటనే. అయితే అప్పుడే అన్నం తినటం తిన్నది. అసలు ఇది యాక్చువల్లీ తనకి ఫిట్స్ వచ్చేటప్పుడు వామిటింగ్స్ చేసుకుంటుంది అనమాట. ఇంకా నైట్ అయితే బోల్ బోల్ మనీ పాపం మొత్తం కక్కేసుకుందనమాట. అంతా మా ఆయన పట్టుకున్నాడు ఇట్లా చేతుల మీద, మొత్తం ఇక అంతా టవల్ మీద వేస్తే ఆ టవల్ నిండా తన షర్టు మొత్తం. ఇంకా మా ఆయన ఓపిక చాలా ఉంటుందండి. తన తనే దగ్గరే ఉంచుకొని మొత్తం అదంతా కక్కిందాక ఆగి మొత్తం బాత్రూంలో తీసిపోయి మొత్తం అంతా క్లీన్ చేసి తన ఫేస్ అదంతా క్లీన్ చేసి కడిగి మళ్ళీ తొందర తొందరగా ఇంకా బట్టలు వేసేసి ఇంకా అప్పుడు తగ్గింది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వచ్చిన తర్వాత తగ్గిపోయింది. ఇంకా అట్లా అనమాట. అసలు ఈ ఫిట్స్ అనేది ఇంకా కంట్రోల్ అవుతుందేమోలే అనేసి మేము అనుకున్నాము. కానీ మేము ఎప్పుడైతే కంట్రోల్ అవుతుందిలే ఇక వన్ ఇయర్ రాలేదు కదా ఇంకా రాదేమో అనేసి అనుకుని అనుకున్న అనుకుందాం అనుకుంటాం. కానీ ఆలోపే సడన్గా ఎంట్రీ ఇచ్చిపోతుంది అనమాట. వచ్చి ఫిట్స్ పెద్దగా కూడా వచ్చినట్టు ఏమనిపించదు, జస్ట్ చిన్నగానే వస్తుంది. కానీ ఆ వచ్చిన కొద్ది ఫైవ్ మినిట్స్లోనే మా పాప అసలు అలా గిలగిల కొట్టుకున్నట్టుగా, పాప అసలు తన స్పృహలో లేకుండా చాలా నరకం అనిపిస్తున్నట్టు మాకు ఎంత బాధగా అనిపిస్తుందో తనని చూస్తుంటే. అసలు దేవుడు తనకి ఎందుకు ఇంత బాధను పెట్టిండో, ఆ పడే కష్టం ఏదో పేరెంట్స్ ఒకవేళ మిస్టేక్స్ చేస్తే పిల్లలకి తగ్గుతాయో ఏమో నాకు తెలియదు. కానీ అలా అట్లాంటి ఛాన్సే ఉంటే ఆ శిక్ష ఏదో పేరెంట్స్కే వేయచ్చుగా, అన్యపుణ్యం తెలియని పిల్లలకి ఎందుకు అనిపిస్తుంది నాకు అసలు. ఇక ఈ ఫిట్స్ వచ్చినప్పుడు ఏంటంటే తను ఇప్పుడు మంచిగా కొంచెం కొన్ని రోజులు మంచిగానే ఉంటుంది కదా, మంచిగా తింటుంది, మంచిగా యాక్టివ్గా ఉంటుంది. ఇక ఒకసారి ఫిట్స్ తనకి అటాక్ వచ్చిందంటే ఇంకా ఒక వన్ వీక్ టెన్ డేస్ పట్టిద్ది. తను అసలు అన్నం సరిగ్గా తినదు, చాలా వీక్గా ఉంటుంది, డల్గా ఉంటుంది, ఏది పెట్టినా సరిగ్గా తినదు. చాలా బాధ అనిపిస్తుంది మా పాపకు. అసలు ఎంత కంటికి రెప్పలా కాపాడుకుంటున్నా కానీ ఏదో ఒక రూపంలో తనకి హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతూనే ఉంది. యాక్చువల్లీ తనకి తనలో ఏ చేంజెస్ రాకున్నా కానీ తను మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎందుకంటే బాగా మాట్లాడుతుంది అనమాట, మంచిగా మాట్లాడుతుంది, మంచిగా మంచి ముద్దుగా పిలుస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. పోన్లే తనకు ఏదో ఒకలాగా మాకు కొంచెం బాగుంది, ఇంకా ఎలాగైనా తను మా పాప కాబట్టి మేము చూసుకోవాలి తప్పదు కదా అనేసి నా కెరీర్ మొత్తం కూడా వదిలేసుకొని నేను తన కోసమే ఇంట్లో ఉంటున్నాను. అయినా కానీ పాపకి అసలు హెల్త్ ఎందుకు ఇలా అప్పుడప్పుడు అయిపోతుందో అర్థం కావట్లేదు. చాలా వీక్గా అయిపోయింది అనమాట.
ఇంకా చేసేదేం లేదు. ఒక వన్ వీక్ టెన్ డేస్ తను ఇంకా జాగ్రత్తగా చూసుకొని ఇంకా తనకి మంచిగా టైంకి అన్ని పెట్టాలి. అప్పుడు తను మళ్ళీ నార్మల్గా అవుతుంది. అప్పటి వరకు చాలా డల్గా ఉంటుంది. ఇక ఒకసారి హాస్పిటల్కి కూడా వెళ్ళాలి. ఏంటంటే మేము అంటే ఇంకా ఫిట్స్ రావట్లేదు కదా వన్ ఇయర్, అంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ కొంచెం వచ్చింది. ఆ తర్వాత వెళ్ళి మళ్ళీ చేంజ్ చేసి తీసుకొచ్చిండు సిరప్, ఇంకా మళ్ళీ వెళ్ళలేదు. అయితే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వెళ్ళాలనుకుంటా. డోసేజ్ అనేది మేబీ చేంజెస్ చేస్తూ ఉంటారేమో డాక్టర్లు ఫిట్స్కి. ఈ ఫిట్స్ వచ్చిన పిల్లలు వామ్మో అసలు ఇంత కష్టం ఉంటుంది. తల్లిదండ్రులు అసలు బాధ చూడటం కంటే ఇంకా అసలు చాలా నరకంగా అనిపిస్తుంది. చూసే మనకే ఇంతగా అనిపిస్తుంది. ఆ బాధను అనుభవించే పిల్లలు ఎలా అసలు ఎట్లా ఉంటున్నారో అసలు తలుచుకోలేము కూడా. మీరందరూ కొంచెం ప్రేయర్ చేయండి మా పాపకి హెల్త్ బాగుండాలని, తను ఫ్యూచర్లో అయినా కనీసం మంచిగా ఉండాలి. ఇంకా వీడియోస్ చేద్దామని నేను అన్నీ అనుకుంటా, రెగ్యులర్గా ఏదో ఒక వీడియో చేసి పెడదాం అనుకుంటా, కానీ ఇంకా నాకు ఇలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు అసలు ఫోన్లో ఒక చేయాలని అనిపించదు. అందుకనే నేను మధ్య మధ్యలో కొన్ని రోజులు రెండు మూడు వీడియోస్ వరుసగా పెట్టానంటే మళ్ళీ చాలా గ్యాప్ తీసుకుంటా అనమాట. అందుకే నేను సరిగ్గా చెయ్యను. కానీ ఇంకా పిల్లలు మంచిగా ఉండాలన్నా, మనకి ఆర్థికంగా హెల్ప్ అవ్వాలన్నా ఏదో ఒకటి మనం చేసుకోక తప్పదు. సో అందుకోసం అనేసి నేను ఈ ఛానల్ పెట్టాను. సపోర్ట్ చేయండి అండ్ మా పాప గురించి ప్రేయర్ చేయండి. పాప హెల్త్ బాగుండాలని మనస్ఫూర్తిగా తనకు ఆశీర్వాదం ఇవ్వండి. ఇంకేం లేదండి, ఈరోజైతే vlog పాపని కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం తప్పితే మేము చేయగలిగింది ఏం లేదు. ఫిజియోథెరపీలు చేయిస్తున్నాం కానీ ఫిజియోథెరపీ చేయించినప్పుడు కూడా చాలా వీక్ అయిపోతుంది తను. సరే వాళ్ళు సరిగా చేసినా తనకి ఎలా మార్పులు కొంచెం తక్కువే వస్తున్నాయి కదా, తను మా కళ్ళ ముందు సంతోషంగా ఉంటే చాలు అనేసి మేము అలా చూసుకుంటున్నాం. కానీ ఇంక అప్పుడప్పుడు ఇట్లా ఫిట్స్ అనేవి వచ్చిపోతున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. తన అంటే మొత్తం చాలా బాధేస్తుంది అసలు ఫిట్స్ అటాక్ అయితే మాత్రం పిల్లలకి. ఇంకా అది ఇంకా అంతే అనమాట. ఇంకా పాపకైతే ఈ వన్ వీక్ కొంచెం బలమైన ఫుడ్ పెట్టి, సరిగా తినదు ఇక ఈ వన్ వీక్ అయితే ఇంకా సరిగా తినదు, చాలా వీక్ ఉంటుంది. చూడండి మొహం అంతా గుంజుకుపోయింది. ఒక కన్ను ఒక రైట్ సైడ్ వచ్చింది కదా, అప్పుడు ఈ కన్నంతా వీక్ అయిపోద్ది కూడా, కన్నంతా వీక్ అయిపోయింది. ఇంకా తనకి రైట్ సైడ్ ప్రాబ్లం ఉండటం వల్ల రైట్ సైడే వీక్నెస్ ఎక్కువ వస్తుంది.
తింటవా? అది ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో ఏం లేదు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా పాపకు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. Thank you. మీరు కూడా బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Thank you. Thank you చెప్పు, చెప్పమ్మా. కదా చెప్పు. మాన్య మంచిది చెప్తుంది కదా, చెప్తావా? ఆనియన్స్ కొంచెం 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 ఒకసారి తిని చూడు, తిని చూడు. కొరుకు. Very good. కొరకాలి. Very good very good very good. అట్లా తినాలి. ఇది తింటావా మరి? ఏమో తెచ్చింది బాగా. హలో ఫ్రెండ్స్, పాపకైతే నైట్ ఫిట్స్ రావడం వల్ల తను వామిటింగ్స్ బాగా చేసేసుకుందనమాట. అయితే ఇంకా ఈరోజు ఏంటంటే తన బట్టలు అన్నీ ఫస్ట్ అయితే వాటర్లో క్లీన్ చేసిన తర్వాత ముందు వేడి నీళ్ళు పెట్టాను అనమాట. వేడి నీళ్ళల్లో కొంచెం సర్ఫేసి పాప బట్టలు అనేసి అందులో వేసి ఉతుకుదామనేసి ఈరోజు వేడి నీళ్ళతో ఉతుకుతున్నాను. యాక్చువల్లీ బయట వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనం ఇంట్లో ఇచ్చిన బట్టలన్నీ ఒక దాంట్లో వేసేస్తుంటాం కాబట్టి ఫంగస్ అవి కూడా చేరుతాయి అన్నమాట ఈ సీజన్లో. అందుకోసం అనేసి మనం వేడి నీళ్ళలో వేసుకొని కొద్దిసేపు నానబెట్టి సర్ఫేసి నానబెట్టి తర్వాత ఉతికేసుకుంటే క్లీన్గా ఉంటున్నాయి. నాకైతే ఇట్లా చేయాలనిపిస్తుంది అనమాట. ఇట్లా మనకి ఒకవేళ అంటే ఇట్లా ఉతకొద్దు అనిపించినప్పుడు వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు. అంటే ఫస్ట్ వేడి నీళ్ళు వేడి నీళ్ళు పెట్టుకుని అందులో సర్ఫేసి కొద్దిసేపు బట్టలు నానబెట్టుకున్న తర్వాత వేడి నీళ్ళు అది మనం వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు. అట్లా కొంచెం సేపు లేదా డైరె డైరెక్ట్గానే ఉతకొచ్చు. అయితే మా వాషింగ్ మిషన్ నీట్గా రావట్లేదు అసలు, అందుకోసం అనేసి నేనైతే మ్యాక్సిమం బట్టలు ఇక్కడే ఉతుకుతున్నాను అనమాట. మాకేందంటే ఉతుక్కోవడానికి కొంచెం స్పేస్ ఉంది, పర్వాలేదు. ఈ కొంచెం స్పేస్లో అట్లీస్ట్ చిన్న చిన్న బట్టలైనా ఉతకొచ్చు కదా అనేసి ఇంకా నేను ఇట్లా బయటే ఉతుకుతున్నాను అనమాట. మా పాప ఏంటంటే ఫిట్స్ వచ్చినప్పుడు తను వామిటింగ్స్ చేసుకుంటుంది కదా, ఇంకా బెడ్షీట్లు ఎక్కువ ఎప్పుడు నైట్లో వస్తే నిద్రపోయినప్పుడు వస్తుంది కాబట్టి బెడ్షీట్లు ఉతకాల్సి వచ్చేది. ఈసారి మెలకుతో ఉన్నప్పుడే రావడం వల్ల బెడ్షీట్ మీద పడలేదన్నమాట. ఇంకా అందుకే తన బట్టల వరకు ఉతికేసాను వేడి నీళ్ళల్లో పెట్టి.